నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట మండలం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆదివారం రాత్రి భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట అంబేద్కర్ సెంటర్లో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ విజయోత్సవ సభలో పెద్ద సంఖ్యలో మహిళలు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఎమ్మెల్యేకి బోనాలు, ఒగ్గుడోళ్లతో ఘనస్వాగతం పలికి సభాస్థలికి ర్యాలీగా వచ్చారు. అనంతరం సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజుతో సంవత్సరం గడిచిందని, ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రెండు లక్షలకి పైకి రుణం ఉన్నవారికి త్వరలోనే మాఫీ అందజేస్తామని తెలిపారు. నిజమైన పేదలకి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లను ఇప్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Appayya, R D O K Narayana, నూట ఎనిమిది ప్రోగ్రాం మేనేజర్ శివకుమార్, తహసీల్దార్ సత్యనారాయణ, M P D O Phanichandra, P H C doctor Saikrishna, Congress party మండల అధ్యక్షులు దూదిపాల బుచ్చిరెడ్డి, మాజీ ఎంపీపీ బాసాని చంద్రప్రకాష్, నాయకులు బోనేపల్లి రఘుపతిరెడ్డి, మారపల్లి రవీందర్, పోలేపల్లి శ్రీనివాసరెడ్డి, చల్లా చక్రపాణి, చిందం రవి, దుబాసి కృష్ణమూర్తి, వెంకటరాజిరెడ్డి, కుమారస్వామి, రాజిరెడ్డి, ప్రకాష్ రెడ్డి, నాగరాజు, కట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ చేకింది బిడ్డ.
శాయంపేట ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో, అంబులెన్స్ లేక శాయంపేటలో మండల కేంద్రంలో గోడగూలి ఇద్దరు ప్రాణంతో కొట్లాడుతుంటే సమయము అందలేక అంబులెన్స్ లేక ఇద్దరు ప్రాణాలు మరి కోల్పోవడం జరిగింది. అనేక మందికి యాక్సిడెంట్లైనా ఇబ్బందులైనా కాలరెక్కలు విరిగినా కూడా గతంలో అంబులెన్స్ లేక ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈరోజు గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా శాయంపేటకు మొగుళ్ళపల్లికి అంబులెన్స్ కావాలని కోరడంతో శాయంపేటకు ఈరోజు అంబులెన్స్ ఇచ్చి సంవత్సరము పూర్తవుతున్నటువంటి సందర్భంలో అంబులెన్స్ ఏర్పాటు చేసినటువంటి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ శాయంపేట మండల ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు అత్యవసరాలుగా ఉపయోగపడే విధంగా ఈ వన్ జీరో ఎయిట్ను వాడుకోవాల్సిందిగా కోరుతూ ప్రభుత్వానికి, గౌరవ శ్రీ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా శాయంపేట మండల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.